Christian Rights అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన రెండవ ఛానల్ని తప్పకుండా వీక్షించండి. మీకు నచ్చితే like చేయండి, ఇతరులకు కూడా share చేయండి. అప్పుడప్పుడు చర్చి వర్తమానాలు, అద్భుతమైన సజీవ సాక్ష్యాలు, వార్తా విశేషాలు కూడా ఈ మన ఛానల్లో ప్రసారమవుతున్నాయి. Thank you. God bless you. ఈసారి క్రిస్మస్ పండుగ మన ప్రాంతంలో అంత ఘనంగా చేసుకోలేకపోయాము అనే చెప్పాలి. ఆత్మ సంబంధంగానైతే చాలా సంతోషంగా, ఉత్సాహంగా, మరి ఎంతో ఆత్మీయతతో ప్రభువును ఆరాధించి, చక్కగా ప్రభువును స్తుతించి, మరి ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చాడో మరొకసారి ఈ సంవత్సరంలో కూడా జ్ఞాపకం చేసుకొని చక్కగా మీరంతా మనమంతా ఎంజాయ్ చేశాము అని నేను నమ్ముతున్నాను. సరే, భౌతికంగా అంటారా, కాస్తంత వాతావరణం మరి ముఖ్యంగా మన ఏపీ స్టేట్లో, తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో కాస్తంత ఇబ్బంది పెట్టిందండి. అయితే ప్రపంచవ్యాప్తంగా చాలా చక్కగా, ఆనందంగా, సంతోషంగా జరిగించుకున్నారు. దేవునికి స్తుతి, మహిమ, ఘనత కలుగుగాక. ఇకపోతే నేను ఒక ఆశ్చర్యకరమైనటువంటి పోస్ట్ చూశానండి పండుగ రోజే. సరే, ఇంకా కాస్తంత ఎర్లీగానే ఈ సందర్భాన్ని మీ ముందుకు తేవాలి, కాస్తంత లేట్ అయింది, క్షమించండి. పండుగ రోజు మధ్యాహ్నానికి సినిమా Actor Trisha అంటారే, ఆవిడ ఒక పోస్ట్ పెట్టారు. అది ఎందుకో ఆటోమేటిక్గా ఏదో చెక్ చేస్తున్నప్పుడు నా దృష్టికి వచ్చింది. అక్కడ హెడ్డింగ్ ఏం పెట్టారంటే, పండుగ నాడు కొడుకును పోగొట్టుకున్నటువంటి త్రిష చాలా దుఃఖంలో మునిగుంది, చాలా వేదనతో ఆమె పోస్ట్ పెట్టినట్లుగా అది చూసి నేను ఆశ్చర్యపోయాను. అయ్యయ్యో పాపం, పండుగ పూట ఇలా జరిగిందా? మరి ఆమెకి పెళ్ళయింది అవ్వంది నాకు తెలియదండి, పిల్లలు ఉన్నారు లేరు అన్నది తెలియదండి. త్రిష అనేటువంటి ఈవిడ సినిమా యాక్టర్ అని మాత్రం నాకు తెలుసును. కనుక నేను కూడా చాలా బాధపడ్డాను, అయ్యో పండగ పూట పాపం ఆమెకి ఎంత దుఃఖం కలిగిందే అని. సరే, అసలు విషయం ఏంటని మనం చూస్తే ఇక్కడ ఏం రాయబడిందంటే, పండుగ పూట నా కొడుకు చనిపోయాడు, నువ్వు లేని జీవితం శూన్యం అంటూ త్రిష ఎమోషనల్ పోస్ట్. ఇది మధ్యాహ్నం 1:07 పోస్ట్ చేశారండి, డిసెంబరు 25వ తేదీన 2024. ఓకే, మనం చివరి 2024 చివరి దినాల్లోకి వచ్చేసాము. అలనాటి స్టార్ హీరోయిన్ త్రిష గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏదో రాశారండి, వర్షం సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ తన ఫస్ట్ మూవీతోనే మంచి ఫేమ్ సంపాదించుకుంది. దీంతో వరుస ఆఫర్లు క్యూ కట్టాయి. అలా దాదాపు స్టార్ హీరోలందరి సరసన నటించి వావ్ అనిపించుకుంది. అయితే సడన్గా కొన్నేళ్లు సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చి యంగ్ హీరోయిన్స్కి గట్టి పోటీ ఇస్తుంది. ఓకే, ప్రస్తుతం ఈ భామ చేతిలో 8 సినిమాలకు పైనే ఉన్నాయి. ఒక పక్క సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. ఈ క్రమంలో ఈ భామ పోస్ట్ నెట్టంట వైరల్గా మారింది. ఏంటంట, తాజాగా త్రిష తన ఇన్స్టా వేదికగా ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. ఇందులో, ఈ క్రిస్మస్ ఉదయం నా కొడుకు జొర్రో చనిపోయాడు, నాకు బాగా తెలిసిన వారికి తెలుసువాడు, లేకపోతే వాడు లేకపోతే నా లైఫ్ శూన్యంతో సమానం అని ఈ పోస్టు ఈవిడ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిందంటండి. సరే, ఇది నేను అదే ఇది చూడగానే నాకు చాలా బాధ అనిపించింది. అయ్యో పాపం, కుమారుడు ఉన్నాడు కాబోలు, ఆ బిడ్డ చనిపోవటం ఏంటా, ఏం జరిగిందో పాపం, పండుగ పూట ఇలా జరిగిందే అని నేను నిజంగానే హట్ అయ్యానండి. వాడు లేడనే షాక్లో మరి నేను నా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నాము. నేను మళ్ళీ దీని నుంచి కోలుకోవడానికి కొంత సమయం పడుతుందని జొర్రో సమాధి ఉన్న ఫోటోను షేర్ చేసింది. దీంతో ఈ పోస్ట్ కాస్త నెట్టింట వైరల్గా మారగా పలువురు సెలబ్రిటీలు, ఆమె అభిమానులు, నెటిజన్లు రిప్ జొర్రో అంటూ కామెంట్స్ పెట్టారు. అయితే విషయం ఏంటంటే, ఈ జొర్రో అనేటువంటిది ఒక కుక్క పిల్ల అని మెన్షన్ చేశారు.
సరే, కుక్క పిల్ల అయినా పెంపుడు ఎంతో ప్రేమతో పెంచుకుంటారండి. మనసు చాలా వేదనగా ఉంటుంది, చాలా బాధగా ఉంటుంది. అది ముఖ్యంగా ఈ పెట్స్ అనేటువంటివి మరి సాక్కునేవారు, పెంపుడు జంతువుల్ని పెంచుకునే వారికి వాటితో ఒక చక్కటి అవినాభావ సంబంధం ఏర్పడుతుంది. ఎంతో ఆప్యాయత, అనురాగం పిల్లల్లాగానే ఏర్పడుతుందండి. బహుశా ఈ దుఃఖానికి ఒక అర్థం ఉందిలే, కానీ కాకపోతే కొడుకు అని రాస్తే అది మరి నిజంగానే మనిషేమో అని నేను అట్లా భ్రమపడి అట్లా అర్థం చేసుకొని బాధపడ్డాను. సరే, తర్వాత నాకు కాస్తంత అమ్మయ్య కుక్క పిల్ల అని అనిపించింది. ఏదో కాస్తంత ఫన్నీగా కూడా అనిపించింది. సరే, కుక్క పిల్ల కోసం ఇంత విచారించాల్సిన అవసరం లేదు అని మనం అనుకుంటాము. బట్ ఆమెకైతే ఆమెకున్న అనుబంధాన్ని బట్టి ఒక బిడ్డలాగా పెంచుకున్నాను అంటూ రాసిందండి. సరే, ఎనీవే ఆమెకి మనం కూడా ఖచ్చితంగా మన సానుభూతిని తెలియచేద్దాం. ఓకే, మన క్రీస్తు విజయం channel నుండి. రైట్, ఇదొక అంశం అండి. ఇకపోతే మరి క్రిస్మస్ ఈవెంట్లో మన ముఖ్యమంత్రులు కానీ, ఓకే, మరి మన ప్రధానమంత్రి గారు కానీ ఆయా ప్రాంతాల్లో ఆయా చర్చిలను విజిట్ చేసి, ఈవెన్ జగన్ గారు కూడా బహుశా అట్లా కొన్ని చర్చిల్లోకి వెళ్ళడం, మరి మన పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్డి గారు, సీఎం రెడ్డి గారు, ఆయన కూడా మెదక్ చర్చిలోకి వెళ్ళడం, అట్లాగే సీఎం చంద్రబాబు గారు కూడా ఒక చర్చిలో, ఆంధ్రలో ఉన్నటువంటి ఒక మంచి ఫేమస్ అయిన చర్చిలో ప్రసంగించడం, అట్లాగే నరేంద్ర మోదీ గారు అయితే, మోడీ గారు అయితే, ప్రధానమంత్రి గారు అయితే మరి బిషప్లను, పెద్ద పెద్ద వారిని ఒక ప్రాంతంలోకి ఇన్వైట్ చేసి అక్కడ ఒక మంచి మీటింగ్ ఏర్పాటు చేసి మరి ఆ మీటింగ్లో యేసుక్రీస్తు వారు దేవుడు అని స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. రైట్. సరే, ఎవరి అభిష్టాలు ఎట్లా ఉన్నా, ఎవరి మాటలు సరే ఎట్లా ఉండనివ్వండి, అయితే ఆ సమయానికి ఆయన కూడా ఏదో దేవుడు కాదనో లేకపోతే ఒక ప్రవక్తనో అని కాకుండా జీసస్ క్రైస్ట్ is God అని ఆయన సర్టిఫై చేయడం, I mean ఆయన కూడా యాక్సెప్ట్ చేయడం సంతోషాన్ని కలిగించింది.
ईसाई समुदाय को क्रिसमस की बहुत बहुत शुभकामनाएं। Merry Christmas. अभी 3-4 दिन पहले मैं अपने साथी भारत सरकार में मंत्री जॉर्ज कुरियन जी के यहां क्रिसमस सेलिब्रेशन में गया था।
ఆ టైటిల్ మీకు చూపిస్తాను, అవసరమైతే ఆ క్లిప్ కూడా మీకు ప్లే చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? అలాగే ఈ క్రిస్మస్ ఈవెంట్కి సంబంధించి మరొక పోస్ట్ కూడా మీకు చెప్పాలి అని నేను భావిస్తున్నానండి. ఈ జొమాటో వాళ్ళు వాళ్ళ యొక్క ఎంప్లాయీస్కి ఆ క్రిస్మస్ తాత డ్రెస్ను ఆ పండుగ రోజు ధరించమని చెప్పడం జరిగింది. ఓకే, శాంతాక్లాస్ డ్రెస్సింగ్తో ఫుడ్ డెలివరీ, Hindu పండుగల రోజు కాషాయం ధరిస్తారా అంటూ మతోన్మాదులు కొంతమంది వాళ్ళని బ్రేక్ చేసి వాళ్ళు ఇబ్బంది పెట్టడం జరిగిందండి. వినండి వినండి, శాంటాక్లాస్ డ్రెస్సు, క్రిస్మస్ తాత డ్రెస్ ధరించి పండుగ రోజు కనుక ఒక స్పెషల్గా ఉంటుందని జొమాటోలో ఉన్నటువంటి అధినాయకులు భావించి దాన్ని ఇస్తే వీళ్ళు ఏం చేశారంటే కొంతమంది మతోన్మాదులు చూడండి రోజు రోజుకి ఎంత దిగజారిపోతున్నారో వీళ్ళు. ఏమండి, మీరు ఎందుకు వేసుకున్నారు ఇవి, ఇవి విప్పండి, మా రాముడు పండుగ రోజు మీరు రాముడు లాగా ఏమైనా వేషం వేసుకుంటారా, కృష్ణుడి పండుగ రోజు ఏదైనా అట్లా వేషం ధరించుకుంటారా, లేదా కాషాయ వస్త్రాలు ధరించుకుంటారా, మీరు ఈరోజు ఎందుకు ధరించుకోవాలి? ఇది కూడా సువార్త ప్రకటనే, ఇది కూడా మత ప్రచారమే. <laughs> ఏమండి, ఏం చెప్పాలో అర్థం కావట్లా. ఇలాగ జరిగిందండి. ఎక్కడ జరిగింది ఇది? Food delivery platform Zomato delivery agent Christmas దుస్తులను ధరించి ఆర్డర్లు ఇస్తుండగా Hindu గ్రూప్ ప్రశ్నలు లేవనెత్తింది. శాంటాక్లాస్ దుస్తుల్లో డెలివరీ ఏజెంట్ నిలదీయడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. హిందూయేతర పండుగల్లో మాత్రమే ఇలాంటి విధానాలు అవలంబిస్తుండటం జొమాటోపై Hindu గ్రూప్ ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందా అండి? మధ్యప్రదేశ్లో ఇండోర్ నగరంలో శాంటాక్లాస్ దుస్తుల్లో ఫుడ్ డెలివరీకి వెళుతున్న ఏజెంట్ని ఆపి Hindu జాగరణ మంచ్ దుస్తులను తొలగించేలా చేసింది. మీరు ఎప్పుడైనా రాముడి వేషంలో ప్రజలకు వెళ్ళారా అని సదరు వ్యక్తిని ప్రశ్నించడం వీడియోలో చూడవచ్చు. దానికి సమాధానంగా డెలివరీ ఏజెంట్ లేదు, కానీ కంపెనీ దుస్తులు ఈ దుస్తులు ధరించుకోవాలని కోరింది అని చెప్పడం జరిగింది. ఈసారి ఈ కథానం అంతా చదవాల్సినంత నీళ్ళు లేదని నేను అనుకుంటున్నాను. మీకు అర్థమైంది కదండి వీళ్ళు ఎంతగా దిగజారిపోయారో. ఇప్పుడు క్రిస్మస్కు ఒక స్పెషల్ ఏంటంటే క్రిస్మస్ తాత డ్రెస్ ధరించడం ఒక స్పెషల్ కోడ్, అది ఒక కోడ్ లాగా క్రిస్మస్ అనగానే అది మనం చూస్తాం. శ్రీరామనవమి అనగానే లేకపోతే ఇంకేదేదో పండుగ రోజు కాషాయ వస్త్రాలు ధరించి కోడ్ లాగా ఎవరన్నా ఉందా? అసలు ఆచారం ఎక్కడన్నా ఉందా? లేదు. మరి లేనిది ఎలా చేస్తారు వాళ్ళు? నేను చెప్పే మాటలు అర్థం చేసుకోండి. ఓకే Hindu సోదరులారా, మీరు కూడా చూస్తారు, మంచి మనసుతో అర్థం చేసుకోండి. ద్వేషభావంతో ఉండబాకండి. ఎప్పుడు ప్రేమ కలిగి ఉండండి, ప్రేమను నేర్చుకోండి, ప్రేమించడం నేర్చుకోండి, సహోదర ప్రేమ కలిగి ఉండండి, జాతీయత భావం కలిగి ఉండండి. దేశం పట్ల భక్తి, భక్తి అంటే ఏంటి? దేశభక్తి, దేశభక్తి అంటే ఒకరినొకరు చేత్కరించుకోవడమా? ముందు దేశభక్తి ఇంట్లో నేర్చుకోవాలి. మనం ఒకరి పట్ల ఒకరు ప్రేమ చూపడమే నిజమైన దేశభక్తి. అర్థమైందా? జాతీయత భావం కలిగి ప్రేమ కలిగి పరమత సహనం కలిగి ఉన్నవాడు నిజమైన దేశభక్తుడు. అర్థమైందా? సో కనుక మీ పండుగలు ఎక్కడైనా అలాంటి ఆచారం ఉందా? లేదు. స్పెషల్గా వేసుకోవడానికి క్రిస్మస్ అనగానే ఉంది, ఈస్టర్కి ఏమైనా ఉందా? లేదు. కొత్త సంవత్సరానికి ఏమైనా చేస్తారు క్రైస్తవులు? అట్లా ఏదైనా డిఫరెంట్గా చేయరు.
ఓకే, క్రిస్మస్కి మాత్రం ప్రపంచవ్యాప్తంగా ఇలా చేస్తారు, ప్రపంచవ్యాప్తంగా. చూసారా? కాబట్టి దీన్ని ప్రశ్నించడం ఏంటండి? సో ఇది మతోన్మాదులు దిగజారుడుతనాన్ని చూపిస్తుంది. భారతదేశంలో కొంతమంది మతోన్మాదులు ఇలాగ దిగజారిపోతున్నారు రోజు రోజుకి. ఇది చాలా విచారకరం. ఓకే, రైట్. టోటల్గా మరొకటి రెండు విషయాలు మీకు ఈ వీడియోలో మీకు తెలియజేశానండి. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, మరి ఒక వీడియోలో మీతో పంచుకుంటాను. Thank you. God bless you.